మ్యాడ్ పార్ట్ వన్ ఊహించని హిట్ అవ్వడంతో మ్యాడ్ టూ కూడా ఆడియన్స్ని తెగ నవ్వించింది అనడంలో అస్సలు డౌట్ లేదు. డీజే టిల్లు, జాతిరత్నాలు మూవీ తరహాలో లాగా పడి పడి నవ్వుకొని థియేటర్ బయటకు వస్తారు. కామెడీ సినిమాలకు కూడా సీక్వెల్స్ తీయచ్చు అని డీజే టిల్లు, టిల్లు స్క్వేర్ మూవీస్తో నిరూపించింది సితార ఎంటర్టైన్మెంట్ బ్యానర్. అదే బ్యానర్ నుంచి వచ్చిన మ్యాడ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో బ్లాక్ బాస్టర్ అనిపించుకుంది. టిల్లు స్క్వేర్ ఇచ్చిన ఉత్సాహంతో ఈ చిత్రానికి సెకండ్ పార్ట్ రూపొందించారు. అదే మ్యాడ్ టూ. యూత్ అంతా జోష్ఫుల్గా ప్రమోషన్ చేసిన ఈ చిత్రం ఈ శుక్రవారం విడుదలైంది. ఇలాంటి సినిమాల నుంచి కథ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు. చూస్తున్నంతసేపు హాయిగా నవ్వుకొని వెళ్ళండి. లాజిక్స్ కూడా అస్సలు చూడొద్దని ప్రమోషన్స్లో పదే పదే చెప్పింది మూవీ టీం. కాలేజీ పూర్తి చేసిన ముగ్గురు స్నేహితులు మూడేళ్ల తర్వాత వీరి మరో స్నేహితుడి పెళ్లి సందర్భంగా కలుసుకుంటారు. అయితే ఆ పెళ్లి అనుకోని పరిణామాల వల్ల ఆగిపోతుంది. ఈ పరిస్థితుల కారణంగా వారు గోవాకు వెళ్లాల్సి వస్తుంది. అక్కడ మ్యాక్స్ అనగా సునీల్కి వీరికి ఓ సమస్య వస్తుంది. ఆ సమస్య నుంచి ఎలా బయటపడతారు, మ్యాక్స్ చేతి నుంచి ఎలా తప్పించుకున్నారు, అసలు చివరికి ఏమైంది అనేదే మిగతా కథ. మ్యాడ్ టూ ప్రమోషన్స్లోనే మ్యాడ్ త్రీ ఉంటుందని చెప్పిన ప్రొడ్యూసర్ నాగవంశి రీసెంట్గా ఒక స్టార్ హీరోని ఈ మ్యాడ్ వరల్డ్లోకి తీసుకొని వస్తామని చెప్పాడు. నాగవంశి నుంచి ఈ మాట రాగానే సినీ అభిమానుల్లో ఆ స్టార్ హీరో ఎవరా అనే చర్చ మొదలైంది. సోషల్ మీడియాలో మాత్రం మ్యాడ్ త్రీలో బాలయ్య ఎంట్రీ ఇస్తాడనే కామెంట్స్ మొదలయ్యాయి. మ్యాడ్ ఫ్రాంచైజీ ఇప్పటికే యూత్ ఆడియన్స్ని బాగా ఎంటర్టైన్ చేసింది. ఇప్పుడు బాలయ్య లాంటి మాస్ హీరో ఇందులో వస్తే మాత్రం మ్యాడ్ కాస్త మ్యాడ్ మ్యాక్స్ అవుతుంది. ఇక మ్యాడ్ త్రీ ఎలా ఉండొచ్చని పరిశీలిస్తే ఫహద్ ఫజిల్ ఆవేశం స్టైల్లో ఉండొచ్చు అంటున్నారు. మ్యాడ్ త్రీ కూడా కంప్లీట్ యూత్ ఎంటర్టైనర్గానే తెరకెక్కుతుంది. ఇలాంటి వాళ్ళలోకి బాలయ్య లాంటి మాస్ హీరో వస్తే అదో ఇంకో లెవెల్కి వెళ్తుంది. ప్రస్తుతం బాలయ్యకి యూత్లో సూపర్ క్రేజ్ ఉంది. దాన్ని వాడుకుంటూ మ్యాడ్ త్రీ సినిమాని మలయాళంలో బ్లాక్ బాస్టర్ హిట్ అయిన ఆవేశం స్టైల్లో రెడీ చేస్తే థియేటర్స్లో సెన్సేషన్ క్రియేట్ అవ్వడం గ్యారంటీ. ఆవేశం సినిమాని చూసినప్పుడు కూడా తెలుగు ఆడియన్స్ ఫహద్ ఫజిల్ నటించిన ఆ సినిమాలో ఈ క్యారెక్టర్కి బాలయ్య అయితే ఇంకా బాగా సెట్ అవుతాడంటూ కామెంట్స్ చేశారు. ఆవేశం సినిమాలో ఫహద్ ఫజిల్ సీరియస్ లుక్లో వైట్ అండ్ వైట్ డ్రెస్సింగ్లో ఫన్నీ మేనరిజంతో అదరగొట్టాడు. ఇప్పుడు అదే క్యారెక్టర్ని బాలయ్య తన స్టైల్లో చేస్తే థియేటర్స్లో ఊచకోతే. నార్త్ సౌత్ అనే తేడా లేకుండా ఆడియన్స్ ఈ తరహా క్యారెక్టర్లను విపరీతంగా ఎంజాయ్ చేస్తారు. Balakrishna స్టైల్ అంటే top action, powerful dialogues, mass screen presence అన్నీ మిక్స్ అవుతాయి. ఇప్పుడు మ్యాడ్ త్రీలో ఆయన్ని వైట్ అండ్ వైట్ డ్రెస్సింగ్లో సీరియస్ లుక్లో కాస్త ఫన్నీ మేనరిజంతో చూపించారంటే ఆ రిజల్ట్ ఎలాగుంటుందంటే నా భూతో నా భవిష్యత్ అని చెప్పచ్చు. సో ఇది గాయస్ ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.